తూర్పుగోదావరి జిల్లా, మాది కాకినాడ ఎస్ఈజెడ్ బాధిత రైతులు. నా పేరు పెనుమల్లి సుబ్బిరెడ్డి, కొత్తపల్లి మండలం, రమణక్కపేట. మనం ఎంతమంది నిర్వాసితులుగా ఇక్కడ కూర్చుని ఆవేదనతో కన్నీళ్లతో మనందరం ఎంతో బాధలు ఉన్నాం. మన కోసం అనేది కష్టాల్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి అధినాయకులు పెద్దలు మనం ఎంతో గౌరవించాలి. మనం శ్రీకాకుళం నుంచి మన పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి రైతులు పడుతున్న ఆవేదన, కన్నీళ్లు, కష్టాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్ట ఉల్లంఘన చేసి కేసులు ఎంఆర్ఓ ఆఫీస్కు ఈ రైతుల్ని ఆదివారం ఆదివారం వెళ్ళి మేము సంతకాలు పెట్టేవాళ్ళం. ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి శనివారం శనివారం సంతకాలు పెట్టేవాళ్ళం. వాళ్ళకి ఎప్పుడు అరెస్ట్ చేయాలంటే ఆ రెండు ఆఫీసులకు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేసి నూట ఇరవై రోజులు నన్ను జైల్లో పెట్టడం జరిగింది. మా సూర్యనారాయణ గారు చెప్పినట్లు మేము నడుచుకుంటూ భూమిని నమ్ముకుని వ్యవసాయం చేసి అన్నం పెట్టే రైతుని జైల్లో పెట్టి ఈ భూములు లాక్కుని ఏం అభివృద్ధి చేశారని ఈ ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నా. నేను ఒక చిన్న రైతుని. ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేసిందని తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది? ఈ రెండు ప్రభుత్వాలు తప్పు చేస్తున్నాయని బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది? ఇన్ని చట్టాలు ఈ దేశంలో ఉండగా బ్రిటిష్ పరిపాలనకు చెప్పుకుంటుంటే వాళ్ళకంటే మన ప్రజలే, మన నాయకులే, మనం ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలే మనల్ని ఇలాగ అణగదొక్కుతున్నాయంటే మనం చేయవలసింది ఒకటే. నేను సమయం తీసుకుంటున్నానండి, మీరెవరు ఏమనుకోవద్దు, నా ఆవేదన మీకు వ్యక్తపరుస్తున్నాను. మహారాష్ట్ర ఉద్యమం లాంటి ఉద్యమం మన పవన్ కళ్యాణ్ గారు చేపడితే వాళ్ళు యాభై వేల మంది నడిచారు కానీ యాభై లక్షల మంది మనం నడుస్తాం. దేశంలో కావాల్సింది ఎలక్షను, అధికారం, ప్రధానులు అలాంటి కాదు. ఎవరు మంచి పని చేశారు ఈ దేశానికి దిశానిర్దేశ సభలో మేము మాట్లాడడం జరిగింది. అధికారం కోసమే, నాయకత్వం కోసమే, దోసుకోవడం కోసం, దాచుకోవడం కోసమే ఈ ప్రభుత్వాలు, ఈ మంత్రులు వీళ్ళందరూ పనిచేస్తున్నారు. ఈనాడు కమ్యూనిస్టు పార్టీలు లేకపోతే ఈ ప్రజలకి దారి లేదు. వాళ్ళు ఎక్కడ అవినీతి జరిగినా, అక్రమం జరిగినా ముందుండి ప్రజల్ని చెప్పి మేమున్నాం అని చెప్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మనకి చెప్పడం జరిగింది. కాబట్టి ఎలక్షన్లు కాదు మనకు కావాల్సిన, పార్టీలు కాదు మనకు కావాల్సిన ఏదైనా సరే కానీ మన ప్రజలందరూ మన హక్కు, మన భారతదేశంలో మనం ఉన్నామా,
దయచేసి రెండు పార్టీలు సిపిఐ సిపిఎం నిర్ణయించేయండి, రెండు సపోర్ట్ చేయటం.
ఎలాగైతే మనం జీవించాలో మన జీవించే హక్కుని కాలరాసి మన భూములు దోచుకుని ఇంతమంది ప్రజలు నష్టపోతుంటే, అభివృద్ధి పొందుతుంటే వీళ్ళందుకు నాశనం అయిపోవాలి, వీళ్ళు కూడా అభివృద్ధి పొందితే అభివృద్ధిని అడ్డుకోవట్లేదు కదా ప్రజలు. దాన్ని గమనించి మనకి పవన్ కళ్యాణ్ గారు మంచి మీటింగ్ అరేంజ్ చేశారు. కాబట్టి దీనికి మనందరూ కూడా మనం వెనకాల నడిచి ఈ ప్రజా పోరాటాలు, ఈ భూ పోరాటాలు మన అందరూ రైతులు ప్రత్యేకంగా భూముల మీద ఇది పెట్టారు కాబట్టి ప్రతి భూమున్న రైతు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రైతు అంటే రాజు, రైతు అంటే ఎన్నెముక అని చెప్పిన మాటకి ఇలువ వచ్చేలాగా చేయాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. చాలా మంది ఉన్నారు మాట్లాడాలి, దయచేసి పెద్దవాళ్ళు మీరు అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకోవాలి. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సమావేశం. ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ నిర్వాసితులు ఈ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి, ఉత్తరాంధ్రలోనే అన్నిటికంటే పెద్ద నిర్వాసిత సమస్య ఎక్కడ ఉందంటే కొవ్వాడ మత్స్యలేసి ఉందని పేరు. కొవ్వాడలో ముప్పై ఏళ్ళ క్రితం నేనే ప్రారంభించాను, నేను శివాజీ, ప్రొఫెసర్ శివాజీరావు గారు. అక్కడ న్యూక్లియర్ పవర్ ప్లాంట్ ప్రారంభించబడితే ఆవేళ మేము వెళ్ళినప్పుడు, అప్పుడు పన్నెండేళ్ళు, బహుశా ఇందులో ఉన్నాడేమో తెలియదు అబ్బాయి, పన్నెండేళ్ళు పిల్లాడు. ఏరా నీకెందుకురా వ్యతిరేకిస్తున్నారు, నీకెందుకంటే నీ కాంపెన్సేషన్ ఇస్తారు కదా నాకు. అబ్బాయికి మత్స్యకారుడు ఏమన్నాడు తెలుసా, నాకు ఇస్తారండి, నా కొడుకు ఇస్తారు, నా మనవడికి ఏమిస్తారన్నాడు. That is it. భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ తరాల కోసం. కొవ్వాడ పగిలితే లక్షల మంది చనిపోతారు, లక్షల మంది. ముఖ్యంగా ఏంటంటే ఇంకొక విషయం చెప్పి, కొవ్వాడ తరువాత ఆ బే ఆఫ్ బెంగాల్, అది బే ఆఫ్ బెంగాల్ కాదు, కళింగ సీ అనేవారు దాన్ని. ఆ బే ఆఫ్ బెంగాల్లో ఇప్పుడు జియోలాజికల్ సర్వే వాళ్ళ దీని ప్రకారం the largest amount of minerals and metal అక్కడ ఉన్నాయి. అంటే ఓఎన్జీసీ లాంటి చాలా కంపెనీలు రావడానికి అవకాశం ఉంది. కానీ అక్కడ పెడితే మొత్తం అవన్నీ కూడా మన దేశానికి కాకుండా పోతాయి. అది ఒక్క మత్స్యలేశం దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ ప్లాంట్ ప్లాంట్నే మనం వ్యతిరేకించట్లా, అక్కడ ఉన్నటువంటి రిసర్వ్స్ అన్నీ కూడా ఎందుకు కాకుండా పోతాయి. అవి ఇంకా బయటకు రాలేదు. It's a confidential kind of thing that has come in the press. కాబట్టి ఇంటర్నేషనల్గా జరుగుతుంది, అంత రిసోర్సెస్ ఉన్నాయి ఆ ప్రాంతంలో, దాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి Pawan kalyan గారు దాని గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పారు. కొవ్వాడ గురించి వాళ్ళు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు, చాలామంది అరెస్టులు అయ్యారు. మైలపల్లి పాపారావు గారు కొవ్వాడ రాలేదా? నువ్వే?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.